ఓకే అమ్మ. కానీ చాలా మంది ఏంటంటే అమావాస్యకి చూసుకున్నట్లయితే గుప్త నిధులు కావాలి అన్నా కానీ, రహస్యంగా దాగి ఉన్న నిధులు కావాలి అన్నా కానీ చాలా మంది కాళికామాత అమ్మవారిని ఎక్కువగా పూజిస్తారు. అందులో అమావాస్య రోజు ఇంకా చాలా ఎక్కువగా భయంకరంగా పూజిస్తారు. ఎందుకు అలా అంటారు?
అంటే అమ్మా, ఇప్పుడు ఎలక్ట్రికల్ ఎనర్జీ ఉంది, డైరెక్ట్ గా మన చేతికి పెట్టుకుంటే ఏమవుతుంది?
హ్మ్.
షాక్ కొడుతుంది.
షాక్ వస్తుంది.
అదే ఫ్రిడ్జ్ కి వాడితే, మొబైల్ కి వాడితే, ఏసీకి వాడితే, అలాగా ఎనర్జీని మనం ఎన్ని రకాలుగా అయినా చేయొచ్చు.
కూల్ అవుతుంది. కూల్.
ఇప్పుడు కరెంట్ది ప్రాబ్లం కాదు, మనం వాడే విధానంలో ప్రాబ్లం ఉంటుంది. కాళీ అనేది ఆ సర్వశక్తి మంత్రాలు సృష్టికి మూలం. కానీ ఇక్కడ మనిషిలో ఉన్న బ్యాడ్ థాట్ ద్వారా ఎనర్జీని, శక్తిని తను తప్పుగా వాడుతున్నాడు. ఇక్కడ క్షుద్రం అంటే ఏంటి? మనిషి యొక్క థాట్ క్షుద్రమైంది.
హ్మ్.
శక్తిలో ఎప్పుడు తప్పు ఉండదు. ఎందుకు కాళీని పట్టుకుంటారంటే అమ్మవారు highest state of energy level, highest state, చాలా తీవ్రమైన శక్తి. కాబట్టి మామూలుగా భూమిలో ఉన్న గనులకి, మైన్స్ కి, నిధులకి అధిదేవత వచ్చి కాళీ అన్నమాట.
ఓకే.
అంటే భూగర్భంలో మనం పెట్రోల్ తీస్తాం కదా, ఐరన్, ఇప్పుడు మామూలుగా టైల్స్ కి చేస్తాం కదా, ఇవన్నీ ఏంటంటే వాటికి అధిదేవత కాళీ.
హ్మ్.
ముప్పై ఆరు యక్షిణీలు కలిస్తే ఒక కాళీ అవుతుంది. ఈ ముప్పై ఆరు యక్షిణీలు నిధులకు కాపలా కాస్తూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి వాటికి అధిదేవత అయిన కాళీని ప్రసన్నం చేసుకోవటానికి ఈ విధమైన పూజలు అనేది నిర్వహించడం జరుగుతుంది. శక్తి ఎప్పుడు శక్తి అమ్మవారే, మనిషి తప్పుగా వాడుతున్నాడు అక్కడ.
శక్ అవును. కానీ గుప్త నిధులను దొంగలించడం అంటే భూమిలో నుంచి తీయడం, అందులో అమ్మవారిని కొలవడం అంటే అది ఖచ్చితంగా తప్పే కదమ్మా!
అమ్మవారిని తప్పుగా వాడితే అది మనిషి తప్పే, అమ్మవారి తప్పు కాదు. కానీ దాని రిజల్ట్ వాళ్ళు ఫేస్ చేస్తారు. గుప్త నిధులు తీయడం అనేది అంత ఈజీ ఏం కాదు, అది అందరూ ఏం తీయలేరు.
ఓకే. హ్మ్.
కాకపోతే గుప్త నిధులు అనేది ఒక మాయ, మాయలో ఏదో వచ్చేస్తుంది, ఏదో జరుగుతుంది. నిజానికి గుప్త నిధులు అమ్మవారు ఎవరికైనా ఇవ్వాలంటే తను నచ్చిన భక్తులకి తనే ఇస్తుంది ఏదో ఒక రూపంలో.
నిజంగా.
అంతేగాని వాళ్ళంతటా వాళ్ళు ట్రై చేసి తీయటం అనేది అది చాలా కష్టం. అదొక మాయలో బతుకుతున్నారు పబ్లిక్. నిజానికి గుప్త నిధులు తీస్తే దాంట్లో నుంచి ఒక పాయిజనస్ గ్యాస్ అనేది బయట వస్తుంది.
హ్మ్.
దాన్ని తట్టుకొని నిలబడి బతికి బట్ట కట్టడం అనేది చాలా కష్టం. అదొక మాయలో బతుకుతున్నారు. గుప్త నిధులు ఉంటాయి, అది చేసేయాలి, ఇది చేసేయాలి అనేది అదొక రాంగ్ థాట్ అంతే.
ఓకే.
దాని బదులు కష్టపడి బిజినెస్ చేసుకోవచ్చు ఏదైనా.
<chuckles> ఓకే అమ్మా.